హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి మాట, ఒక చిన్న మాట. అయితే ఎంతమంది పాటిస్తారో చూద్దాం. దేవుని బిడ్డలందరూ నా వీడియోలు చూస్తుంటే ఇది ఖచ్చితంగా డెఫినెట్గా చూడాలి, అందుకే మీకు పెడుతున్నా. ఓకేనా? భక్తిహీనులతో నివసించుట కంటే కంటెను నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని మన యేసయ్య లేఖనాల్లో చూపించాడు. కానీ నేను యూట్యూబ్లో చెప్తున్నా, మీరు ఎంతమంది నా నా ఛానల్ చూసి లైక్ చేస్తారో చూస్తా. నచ్చితే కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ఇది దేవుని మాటే, నేనైతే కల్పితాలు ఏం లేవు, కానీ దేవుని క్రియలు కరెక్ట్గా చేసేవారు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయాలి. కానీ నిజంగా కొంతమంది పాపం ఇవన్నీ పాటలు వస్తున్నాయని అసలు కొంతమంది అయితే ఫోన్లే పెట్టేశారు పక్కన. మా పాస్టర్ గారు అయితే చెబుతాడు, మంచి చూడండి, ఫోన్లు ఉండాల, మంచిదే. దూరభారం వెళ్తారు మీ హస్బెండ్లు పిల్లలు, ఫోన్లు చేసుకోవాలా, మాట్లాడాలా, మంచి అయితే చూడండి, చెడు అయితే పక్కన పెట్టండి అంటారు. మరి ఎంత మా ఎంతమంది మంచి ఉన్నారో, ఎంతమంది టీవీలకి అంకితం అయిపోతున్నారో, సెల్ ఫోన్లకి అంకితం అయిపోతున్నారో నాకు కూడా తెలియాలంటే, అందుకే భక్తిహీనులు, భక్తిహీనులు అంటే ఎవరు? దేవుని నమ్మని వాళ్ళు. భక్తిహీనులు వాళ్ళు భక్తిహీనులతో ఉండుట కంటే నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. వెయ్యి దినములంటే వెయ్యి దినములంటే ఎన్ని రోజులు చూడండి. సంవత్సరం అయితేనేమో యాభై ఆరు వారాల, సంవత్సరానికి యాభై ఆరు వారాలు. వెయ్యి దినములంటే ముప్పై, నెలకు ముప్పైయే కదా మనకి. ముప్పై రోజులు వచ్చేసి ఐదారులు పదారులు మూడు వందల అరవై ఐదు రోజులు. వెయ్యి దినములంటే మూడు సంవత్సరాలు అవ్వాలి. మూడు సంవత్సరాలు ప్రతిఫలం ఒక్క రోజులోనే నీ మన దేవుడు ఇస్తానంటున్నాడు. మందిరం ఆవరణంలో గడిపితే ఏది నువ్వు ప్రేరే చెయ్యి, అటెండే అవ్వు, ప్రార్థనే చేసుకో, పాటలే వాడి యువతలకరా, కానీ గడిపినందుకు వెయ్యి దినముల కంటే శ్రేష్టము అంటున్నాడు ఒక్క దినము గడుపుట.
అలా ఎంతమంది సంఘాలకు వెళ్ళి గడిపొస్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే వెళ్ళలేను ఫ్రెండ్స్. అప్పుడు బాగా వెళ్ళేదాన్ని. హైదరాబాద్ వచ్చినాక వారానికి ఒక్కసారి అయిపోయింది సంఘంలో. అయితే ఆదివారం నాడు మిస్ గాను, కంపల్సరీ అంకులు నేను పిల్లలు తప్పనిసరిగా వెళ్తాము. కానీ ఇంకా మిస్ అయ్యాంగా. మిస్ అంటే ఊరికాడైతే శుక్రవారం, బుధవారం స్త్రీల కూడిక, గురువారం పురుషుల కూడిక. పురుషులే వెళ్ళాలని ఏం లేదు, పురుషులు స్త్రీలు కూడా వెళ్ళొచ్చు ఆ రోజు కూడా. కానీ పురుషుల కూడిక అని పెడతారు గురువారం, బుధవారం స్త్రీల కూడిక. ఇక మండే సండే మా పాటలు ప్రాక్టీస్లు అవి చేసుకునేవాళ్ళు డైలీ వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటారు. ఆడవాళ్ళకైతే శుక్రవారం ఉపవాస ప్రార్థన, శనివారం సిద్ధపాటు ప్రార్థన, బుధవారం ఏమో స్త్రీల కూడక కూడిక, గురువారం పురుషుల కూడిక, ఇలా పెట్టేవాళ్ళు సంఘం. ఆదివారం ఆరాధన సంఘం. ఇంకా సోమవారం మంగళవారం కొంచెం లీవ్ ఇస్తారులే, కానీ ఆ లీవ్లో మనమైతే ఇంటికాడ ఉండొచ్చు. కానీ వెళ్ళేవాళ్ళు వెళ్ళి మా మందిర తాళాలు తీసుకొని వెళ్ళి కూర్చొని పాటలు పాడుకుంటా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అట్లా ఉండేది ఊరికాడైతే. ఇక్కడికి వచ్చేసాం కదా, దూరం దూరం వెళ్ళాలి కదా, అందువల్ల ఇక అవన్నీ వదిలేసాము. ఓన్లీ సండే రోజు వెళ్తున్నాము. సండే రోజు వెళ్తా. కానీ ఈరోజు వెళ్దాం అనుకున్నా సాటర్డే రోజు, కానీ మాకు నల్ల నీళ్ళు వచ్చినాయి, వెళ్ళలేకపోయి ఈరోజు కూడా. కానీ ఈరోజు కూడా ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం అన్నాడు కదా, మరి నాకు అందుకే ఏమో ఈరోజు ఈ వాగ్దానం ఇచ్చాడు. నిర్ణయం తీసుకొని నేను కూడా సిద్ధపడాలి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఎంతమంది వెళ్తున్నారో సంఘాలకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి, ఓకేనా? బాయ్.